బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయినటువంటి 10 మంది ఎమ్మెల్యేల విషయంలో కూడా కేటీఆర్ సుప్రీంకోర్టులో వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలని పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని సుప్రీంకోర్టు పరిశీలించింది. అలాగే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి దీని మీద వివరణ ఇవ్వాలని కోరింది. అలాగే ఆ 10 మంది గనక ఫిరాయింపులు చేస్తే వెంటనే వాళ్ళ మీద వేటు వేయాలని చెప్పి స్పీకర్కే ఆ బాధ్యతలు అప్పచెప్పేసింది. అది ఏంటి, మీరు సస్పెండ్ చేస్తారా లేకపోతే అది నిజమా కాదా ఏంటి, దానికి వివరణ ఇచ్చే విధంగా స్పీకర్ మీద పడేసి 3 నెలల సమయం ఇస్తే ఆ 3 నెలలు కూడా అయిపోయాయి. దానికి సంబంధించినటువంటి దానం నాగేందర్ ఏం చెప్తున్నాడంటే, నేను మొదటి నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాను, ఎన్నికలు జరిగే నాటికి కాంగ్రెస్లో ఉన్నాను, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేని అంటున్నాడు. కాదు కూడదు, నేను రాజీనామా చేయాలంటే నేను రాజీనామా చేస్తాను, మళ్ళీ గెలుస్తాను, నేను ఇప్పటికే 6 సార్లు గెలిచాను, నాకు ఉప ఎన్నిక ఒక లెక్కేం కాదు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశిస్తే ఇప్పుడే రాజీనామా చేసేసి మళ్ళీ గెలిచి చూపిస్తాను భారీ మెజారిటీతో అని ఇప్పుడు ఆయన కార్యకర్తల్ని ఉద్దేశించి చాలాసార్లు చెప్తా ఉన్నారు. మొన్న కూడా రాజీనామా చేసి జూబ్లీ హిల్స్లో నిల్చుంటానని చెప్పాడు మొన్న ఉప ఎన్నికల్లో. కానీ ఆ ఉప ఎన్నికల్లో దానం నాగేంద్రది కాదు కాబట్టి ఆ యొక్క నియోజకవర్గం అక్కడ రసవత్తరంగా మారింది కాబట్టి దాని నుంచి ఆయన వెనక్కి తగ్గించేలా చేశాడు రేవంత్ రెడ్డి. అయితే ఒకటి, దానం నాగేందర్ ఇప్పుడు ఏదైతే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాడో, ఇంతకుముందు ఖైరతాబాద్ జూబ్లీ హిల్స్ లోనే ఉండేది. ఇదంతా చాలా పెద్ద నియోజకవర్గం కదా, దాన్ని 3 ముక్కలు చేశారు. ఇప్పుడు ఖైరతాబాద్ నుంచి నేను రాజీనామా చేసేస్తాను, నేను మళ్ళీ నా యొక్క నిబద్ధతను నిరూపించుకుంటాను, నా బలం కార్యకర్తలే, నా బలహీనత కార్యకర్తలే, వాళ్ళే నా వెనకున్నారు, వాళ్ళ వల్లే నేను రాజీనామా చేసేస్తాను, మరి నా గురించి ఆలోచించకండి, నేను ఇప్పుడు వెంటనే రాజీనామా చేస్తాను, మరో 3 సంవత్సరాలు ఎలాగ ఉన్నాయి కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తానని ఇప్పటికి రేవంత్ రెడ్డి మీద మళ్ళీ ఒత్తిడి తీసుకొస్తున్నాడు, ఈ యొక్క అనర్హత వేటు ఒకవేళ వేస్తారేమో అని. అయితే దానం నాగేందర్కి 6 సార్లు గెలిచే చరిత్ర ఉంది కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఓవర్గా ఉంది. బహుశా అది ఏమైనా జరగవచ్చు. అధికారంలో కాంగ్రెస్ ఉంది కానీ ఒకవేళ ఓడిపోతే మాత్రం అది మళ్ళీ అనవసరమైనటువంటి పెంట మీద వేసుకున్నట్లు ఉంటుందేమోనని ఇప్పుడు కాంగ్రెస్ నేతలందరూ కూడా ఇతన్ని ఆపుతున్నారు, దానం నాగేందర్ని.